దేశ ప్రజలకు అమిత్ షా వెంటనే జై ఆదివాసీ. అమిత్ షా వెంటనే, అమిత్ షా వెంటనే, అమిత్ షా వెంటనే.
అంటాను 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 అంటాను.
అమిత్ షా, అమిత్ షా వెంటనే, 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 అమిత్ షా వెంటనే. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారిని తన పదవికి రాజీనామా చేయాలా, ఆయనని కేంద్ర మంత్రి పదవి నుండి తప్పించాలని చెప్పేసి ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు అనేటివి నిర్వహించడం అనేది జరుగుతున్నది. ముఖ్యంగా ఇది అమిత్ షా వ్యాఖ్యలు కావు, ఇవి ఆర్ఎస్ఎస్ వ్యాఖ్యలు అనే దాని గురించి ఈ దేశ ప్రజలు భావిస్తా ఉన్నారు. ఈ దేశంలో భారత రాజ్యాంగానికి బదులుగా మనుధర్మ శాస్త్రాన్ని, మనువాదాన్ని తీసుకురావడానికి అందులో భాగంగానే అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు అనేటివి ఈ చేయడం అనేది జరిగింది. దీన్ని ఈ దేశ ప్రజలు సహించరు. అంబేద్కర్ పైన వ్యాఖ్యానించడం అంటే, అంబేద్కర్ని అవమానించడం అంటే ఈ దేశంలో ఉన్న సామాజిక సంఘాలను అవమానించడం, ఈ దేశ హక్కుల కోసం పోరాడుతున్న దేశ ప్రజలందరినీ కూడా అవమానించడం అనే దాని గురించి ఈ సందర్భంగా మేము భావిస్తా ఉన్నాం. ఈ దేశంలో అనేక హక్కుల్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిండు. ఈ దేశానికి ప్రజాస్వామ్యం, రాజ్యాంగం ఇవన్నీ కల్పించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అట్లాంటి వ్యక్తిని అవమానించే విధంగా అమిత్ షా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇది ఆర్ఎస్ఎస్ వ్యాఖ్యలుగా, ఇది బీజేపీ పార్టీ వ్యాఖ్యలుగా మేము భావిస్తా ఉన్నాం. బీజేపీ పార్టీ తన మనువాదాన్ని తీసుకురావడం కోసం అందులో భాగంగానే ఇవన్నీ వ్యాఖ్యలు చేసిందనే దాని గురించి మేము భావిస్తా ఉన్నాం. భారత రాజ్యాంగ నిర్మాతని ఏవైతే అవమానించిండో అమిత్ షా, తక్షణమే తనని పదవి నుంచి బర్తరఫ్ చేసి తన పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.